Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మొన్న ఉత్తర ద్వార దర్శనం అయింది కదండి. కొంచెం లేట్గా అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మనందరికీ ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటో తెలుసు, కానీ దానికి ఒక ప్రత్యేకత, దాని గురించి కొంచెం వివరంగా అయితే మీ అందరితో చెప్దాం అనుకుంటున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మనం ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి కోసం చాలా ఎదురు చూస్తాం కదా. వైకుంఠ ఏకాదశి రోజు ఎందుకు అంత ప్రత్యేకత అంటే, ఆ రోజు స్వామివారిని మనం ఉత్తర ద్వారంగా తండ్రిని దర్శించుకుంటాం అన్నమాట. వైకుంఠ ఏకాదశి వస్తుందంటే భక్తులకి చాలా ఆనందం వస్తుంది. ఎందుకంటే స్వామివారిని ఆ రోజు ప్రత్యేకంగా అలంకరించి, ఎప్పుడూ స్వామివారు అలంకార ప్రియులేనండి, ఆ రోజు ఇంకా ప్రత్యేకంగా అలంకరించి చక్కగా స్వామివారికి చాలా ప్రత్యేకమైన పూజలన్నీ చేసి స్వామివారిని భక్తులకి ఉత్తర ద్వారంగా భక్తులకి దర్శిస్తారనమాట. ఆ దర్శనం ద్వారా భక్తులందరూ మోక్షం పొందుతారని ఒక నమ్మకం అనేది ఉన్నదనమాట. నాకైతే మాత్రం ప్రతి సంవత్సరం ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎంతో అందంగా అలంకరించి చక్కగా స్వామివారిని పువ్వులతో అలంకరించగానే ఎంత ఆనందం పొందుతామండి. అది తిరుమలలోనైతే ఇంకా బాగా చేస్తారండి. అది అదృష్టం ఉంటేనే మనకు ఆ దర్శనం దక్కుతుంది అనమాట. మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న దేవాలయంకి వెళ్ళి చక్కగా స్వామివారిని దర్శించుకున్నాం అనమాట. వైకుంఠ ద్వారంగా స్వామివారిని దర్శించుకోవడం అంటే ఒక ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనం అనేది తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రమైన వైకుంఠ ద్వారంగా స్వామివారిని భక్తులకి చూపిస్తారనమాట. ఆ రోజు చాలా తండోపతండాలుగా జనాలు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని మోక్షం పొందుతారనమాట. ఈ వైకుంఠ ద్వార దర్శనం అనేది ఒక ప్రత్యేకం. దీని గురించి కొన్ని విషయాలైతే మీ అందరితో చెప్దాం అనుకుంటున్నాను. ఈ వైకుంఠ ద్వార దర్శనం రోజు శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారనమాట. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఆచరించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణ్ణి పూజిస్తారో మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని బలంగా నమ్ముతారనమాట. ఈ వైకుంఠ ఏకాదశి రోజు పోషకుడైన శ్రీ మహావిష్ణువుని పూజించడం, ఏకాదశి వ్రతం ఆచరించడం ఎంతో శుభప్రదమని భక్తుల నమ్మకం అండి. భారతీయ మతాల్లో దర్శనం అంటే అక్షరాల చూపించడం అనమాట, లేదా కనిపించడం, వీక్షించడం, దృశ్యం. లేదా దర్శనం అంటే ఒక దేవత లేదా పవిత్రమైన వ్యక్తి యొక్క శుభ దృశ్యం అని కూడా అంటారనమాట. దర్శనం అంటే అక్షరాల దృశ్యం లేదా వీక్షణ అని కూడా అర్థం అనమాట. మనం దైవ దర్శనం చేసుకోవడం అనేది ఒక అదృష్టమే అని చెప్పుకోవచ్చు అండి. మనం వెళ్ళాలి అంటే మనం వెళ్ళలేమటండి ఏ దైవ దర్శనంకైనా. ఆ స్వామి మనల్ని చూడాలి అని అనుకుంటేనే మనం ఆ తండ్రిని దర్శించుకోగలమని చాలా ఈ ఏకాదశి అన్ని ఏకాదశుల కల్లా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు శాశ్వత నివాసమైన వైకుంఠము దైవిక ద్వారాల ద్వారా భక్తుల కోసం తెరవబడి దైవిక ప్రేమ వైపు శుభ మార్గాన్ని అందిస్తాయని నమ్ముతారు భక్తులు. అసలు వైకుంఠ ఏకాదశి అంటే క్లుప్తంగా చెప్పాలంటే బ్రహ్మ మరియు శివుడు నేతృత్వంలో దేవతలందరూ ఈరోజు విష్ణువు యొక్క దివ్య మరియు పవిత్రమైన నివాసమైన వైకుంఠంలో సమావేశమవుతారు. అందుకే ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారనమాట. ఈ వైకుంఠ ఏకాదశి కోసమైతే కొన్ని విషయాలైతే మీ అందరి కోసం చెప్తామని నేనైతే కొన్ని తెలుసుకున్నానండి. కానీ నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి. ఎందుకంటే నాకు కూడా ఈ విషయాలు ఏవి తెలియదు. ప్రతి సంవత్సరం వెళ్ళడం, స్వామిని దర్శించుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం, స్వామిని దర్శించుకోవడం, మళ్ళీ వచ్చేసేయడం అంతే. దాని గురించి అయితే డీటెయిల్గా తెలుసుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదన్నమాట. కానీ ఈసారి ఏంటంటే నాకు ప్రత్యేకంగా ఈ స్వామి ఇలా వైకుంఠ ద్వార దర్శనం ద్వారా భక్తులందరికీ ఈ దర్శనాన్ని ఇస్తారు, దాని ప్రత్యేకత ఏంటి అని తెలుసుకోవాలని అయితే నేను కొంచెం ప్రయత్నించాను. ఆ ప్రయత్నంలోనైతే నేను తెలుసుకొని మీ అందరితో కొంచెం షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవడంలో తప్పులేదు కదా, అది దైవ చింతనలోనంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది కదండి. నేనైతే ఆ రోజు నేను 2 గుళ్ళకైతే వెళ్ళానమాట. మా ఇంటి దగ్గర, మా ఇంటి వెనకాతలు ఉంటారు కదా వెంకటేశ్వర స్వామి, అక్కడ దర్శనం అయిందనమాట. దాని తర్వాత ఏంటంటే డాడీ వాళ్ళ ఇంటి దగ్గర స్వామిని కూడా నాకు దర్శనం చేయించారండి. ఎలా అనుకున్నారు, డాడీ అక్కడ వీడియో క్యాప్చర్ చేసి నాకు షేర్ చేశారనమాట. నేను దర్శించుకోవడమే కాకుండా నా ఫాలోవర్స్ కూడా షేర్ చేసుకుందామనేసి నేనైతే షేర్ చేశానండి. దాని తర్వాత అంటే మా అదృష్టం ఇంకా మంచిగా అయ్యి మేము అష్టలక్ష్ముల గుడికైతే దుప్పాడలో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ గుడికి వెళ్ళామనుకోండి ఈవినింగ్ టైంలోని సాటర్డే, ఎవ్రీ సాటర్డే స్వామివారికి అయితే ఒక 8 రకాల హారతులు ఇస్తారండి. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మంచిగా దేవుడు పాటలు పెట్టి అందరూ పాడుతూ ఉంటారు. ఆ స్వామికి అయితే హారతిస్తూ ఉంటారు. నిజంగా మనసు నిండిపోతుందండి. ఎవరైనా ఈ లోకల్లో ఉన్న వాళ్ళే తప్పకుండా వెళ్ళండి. మేము వెళ్ళిన రోజైతే మాత్రం చాలా బాగా పెట్టారనమాట 7 ద్వారాలు. డాడీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అలాగే పెడతారు చూడండి. నిజంగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వచ్చి ఇక్కడ నించున్నారా అన్నట్టుగా అనిపించింది అనమాట నాకు. నేనైతే ఒక 5 మినిట్స్ ఆ స్వామిని చూసుకొని ఉండిపోయాను అనమాట. చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇది మనం చెప్తే తెలియదనమాట. మనం నిజంగా మనం ఏంటంటే మనం అనుభవిస్తే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు తెలుస్తుంది అనమాట. సో మేము ఈ స్వామి దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడే 7 ద్వారాలు పెడతారు. 7 ద్వారాల ద్వారా మనం స్వామివారిని అయితే ఉత్తర ద్వారంగా దర్శించుకుంటాం అనమాట. చాలా బాగుందండి, ఎంత బాగా అలంకరించారో. ఇక్కడ గుళ్ళో పూజలు కూడా ప్రత్యేకంగా ఎంతో బాగా చేస్తారనమాట. మా ఇంటి దగ్గర కూడా అలాగే చేస్తారండి. పొద్దున్నైతే ఆ గుడికి వెళ్ళి, యాక్చువల్గా ఒక గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఏంటో మా అదృష్టం, అంత స్వామివారిని మాకు అంత మంచిగా దగ్గరికి చేర్చేలాగా మేమైతే ఇంచుమించు ముగ్గురు తండ్రుల్ని దర్శించుకున్న అనుభూతిని అయితే పొందామన్నమాట. డాడీ ద్వారా ఒకటి, మేము 2 గుళ్ళకైతే వెళ్ళామన్నమాట. ఏదైనా సరే మనం ఉపవాసం చేస్తాం కదండి. ఉపవాసం చేయడం అంటే అలా ఫుడ్ అది తినకుండా ఉండడమే కాదటండి. అంటే దైవ చింతన అనేది అంటే దేవుడికి దగ్గర అవ్వడం అనమాట. మనం ఆ స్వామిని అలా తలుచుకుంటూ ఆ స్వామిని దగ్గరికి చేరుకోవడం అనేసి అని అంటారనమాట. మేమైతే ఉపవాసం చెయ్యలేదు, కానీ ఇంచుమించు ఒక హాఫ్ డే కన్నా ఎక్కువే స్వామివారి దగ్గరే ఉన్న అనుభూతిని అయితే పొందామండి. చాలా ఆనందంగా అనిపించింది. ఈ 7 ద్వారాలుగా స్వామివారిని దర్శించుకోవడం అంటే నిజంగా మహద్భాగ్యమే అని చెప్పుకోవచ్చు. చాలా ఆనందం, చాలా సంతోషాన్ని అయితే పొందాం అనమాట. ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తాము, కానీ ఈ సంవత్సరం అయితే చాలా అదృష్టంగా భావించామన్నమాట. ఆ తండ్రి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి తండ్రి దర్శనం చేసుకోవడం అంటే మాటలు కాదండి. చక్కగా మార్నింగే ఇంట్లో పూజ అది చేసేసుకొని మేమైతే ఉపవాసంతో స్వామి దర్శనాలు అవి చేసుకున్నాం అనమాట. చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎంత జనాలు తెలుసా అండి, ఆఫ్టర్నూన్ 2 అయినా సరే ఎవ్వరూ ఆగడం లేదు. చక్కగా వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. మంచిగా స్వామి దీవెనలు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా ఆనందాన్ని అయితే పొందాము ఆ రోజు. నేను అక్కడ దీపం కూడా వెలిగించాను అనమాట.
గుండె బరువెక్కుతుంది ఒక్క క్షణం చూసే నీ రూపంతో భూమిపై స్వర్గాన్ని చూసినట్టు అనిపిస్తుంది. గోవిందా.
నిజంగా గుండు బరువెక్కిందండి. ఆ తండ్రిని కళ్ళల్లో నింపుకొని ఆ దర్శనం అనేది చాలా అదృష్టంగా భావించాను. ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తాం కదా, ఆ స్వామివారిని అయితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు నా కళ్ళల్లో నింపుకొని అయితే నేను ఎప్పుడూ వస్తానన్నమాట. కానీ ఎందుకో ఈసారి స్వామి మమ్మల్ని పరీక్షించారనమాట. తండ్రి దర్శనం మాకు త్వరగా కలగాలని మేమైతే కోరుకుంటున్నామండి. చక్కగా అక్కడ దీపం అయితే వెలిగించి మనసు నిండా స్వామిని నింపుకొని నేనైతే ఇంటికి వచ్చానండి. ఎందుకో తెలియదండి, దైవ చింతన అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది చెప్పాను కదా, ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేస్తామో అది మనం అసలు వర్ణించలేమన్నమాట. అంత ఆనందాన్ని అయితే ఇస్తుంది అనమాట. చక్కగా స్వామి దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు స్వామి సన్నిధానంలో కూర్చునేసరికల్లా చాలా ఆనందాన్ని అయితే పొంది ఎంతో పాజిటివిటీని అయితే నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. చక్కగా స్వామి దర్శనం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. ఆ తండ్రి కరుణ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చిన్న సబ్స్క్రిప్షన్ నాకు చాలా బూస్టప్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నాకు ఏవైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు, ఎందుకంటే మీరే నా వెల్ విషెస్ అని నేనైతే భావిస్తున్నాను అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరి ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. సో ఇంకో వ్లాగ్తో మీ ముందుంటానే. Bye friends, thank you for watching. See in the next vlog. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే.